Hello friends, welcome to Aruna's hobbies channel. ఇవాళ మేము తెల్లాపూర్లోని తెల్లాపూర్ నర్సరీకి వచ్చాము. ఇది చాలా ఎకరాలలో ఉంది, అతి పెద్ద నర్సరీ. ఈ విధంగా బోర్డ్స్ వేసి ఇట్లా సపోటా ఎన్ని చెట్లు ఉన్నాయి, ఎన్ని రోస్ ఉన్నాయి అనేది ఈ బోర్డు మీద ఉంది. ఇంకా లోపల చాలా చెట్లే ఉన్నాయి, మామిడి చెట్లు పెద్ద పెద్దవి, సపోటాలు అయితే ప్రతి చెట్టుకు చాలా సపోటాలు ఉన్నాయి. ఇందులో మేము ముఖ్యంగా ఈరోజు ఎందుకు వచ్చామంటే ఇక్కడ చెట్లు ఫ్రీగా ఇస్తా అన్నారు, అదే మొక్కలు. అవి ఏమేమి ఇస్తారు చూద్దాము, ఎలా ఉంటాయో మనం కూడా తీసుకోవచ్చు కదా అని వచ్చాము. కాకుంటే ఇక్కడ పండ్ల చెట్లు అలా ఏమి ఇవ్వరు, పెద్ద పెద్ద చెట్లు ఇవ్వరు, చాలా చిన్న సైజు మొక్కలు మాత్రమే ఇస్తారు. అవి కూడా కొన్ని సెలెక్టెడ్ కానీ. ఇప్పుడు మాకు ఈరోజు అయితే మామిడి ఇవ్వలేదు, సపోటా, జామ జామ ఇచ్చారు. అయితే పూల మొక్కలే తీసుకోవాలి, అది కూడా ఆధార్ కార్డుకి పది పది మొక్కల దాకా ఇస్తారు. పది దాటితే రెండు ఆధార్ కార్డులు కావాలి. సాఫ్ట్ కాపీ అయితే ఒప్పుకోరు, మన జిరాక్స్ తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇది వచ్చేసి మేము ఇక్కడ అన్నీ షో చెట్లు ఎక్కువ ఉన్నాయి. పూల మొక్కలు రోజాలు ఇంకా ఎక్కువ చిగురు లేదు, కొమ్మలు పెట్టినారనమాట. మందారం అయితే ఉన్నాయి, కానీ ఎక్కువ వెరైటీస్ అనేటివి ఏమి ఉండవు. ఒంటరెక్క మందారం ఎర్రది ఉంటే అది మాత్రమే ఎక్కువ ఉన్నాయన్నమాట రోలో. తర్వాత తులసి మొక్కలు ఉన్నాయి, గోరింటాకు, ఇంకా చామంతి, ఇలా చాలా మొక్కలు ఉన్నాయి. కానీ ఎక్కువగా షోకేజ్ మొక్కలే ఎక్కువ ఉన్నాయన్నమాట. అయితే మేము ఇంకా వచ్చాము కదా, సరే కొన్ని మొక్కలు తీసుకుందాము అని చెప్పేసి కొన్ని అయితే తీసుకున్నాము. కానీ ఇక్కడ మెయిన్ ఏంటంటే పెద్ద మొక్కలు అయితే మనకి ఇవ్వరు. మనం మళ్ళీ పెద్ద మొక్కలు కావాలి అంటే అమౌంట్ పే చేసి డీడీ అనేది తీసుకోవాలి. కాకుంటే మేము వచ్చిన ఆఫ్టర్నూన్ టైం, అందులో వీకెండ్, ఇంకా బ్యాంకుకి వెళ్ళి మేము తీసుకునేంత టైం కూడా మాకు లేదు. అందుకని ప్రస్తుతానికి ఫ్రీగా ఇచ్చే చిన్న మొక్కలు మాత్రమే తీసుకొచ్చాము. ఇవి మేము తెచ్చిన పదహైదు పదహారు దాకా మొక్కలు తీసుకొచ్చాము. అందులో గోరింటాకు, మందారం మొక్కలు, ఇంకా దేవగన్నేరు, లెమన్ గ్రాస్ కూడా తీసుకున్నాము. ఇది మల్చింగ్కి బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి చూద్దాము అని ఒకటి తీసుకున్నా. కనకాంబరం కూడా విత్తనాలతో పెట్టినవి. ఇది వచ్చేసి నూరు వరహాలు, ఎల్లో కలరు. ఇంకా మందారం మొక్క ఇది.
ఇది జామ మాత్రం ఇవి ఇచ్చారు, చిన్న మొక్కలు విత్తనంతో పెట్టినవి. అయితే ఏ జామ ఏ రకం అనేది తెలియదు. మనము చాలా దూరం నుంచి ఆ క్యాబ్ కానీ అలా బుక్ చేసుకుంటే మాత్రము అక్కడికి వెళ్తే అంత వర్త్ ఉండదు. కాకుంటే మనము ఒక అంటే ఒక ఫారెస్ట్ నర్సరీ లాగా ఉంటుంది అది. సో మనం చూడడానికి మన పిల్లల్ని పిలుచుకొని వెళ్ళి అన్ని చెట్ల మధ్యనే ఉంటాయి కాబట్టి కొంచెము మనం ఒక పిక్నిక్ లాగా అట్లా వెళ్ళి చూసి వచ్చినట్టు ఉంటుంది. అంతేగాని ఎక్కువ అయితే మొక్కలు వెరైటీస్ అట్లా లేవు అక్కడ. ఉన్నవి ఒకే కలరే ఉంటాయి. రోజెస్ కూడా ఓన్లీ రెడ్ కలరే ఉన్నాయి. మీరు కూడా ఎవరైనా తెల్లాపూర్ దగ్గర ఉంటే ఈ నర్సరీని విజిట్ చేయండి. Thank.